అందరికీ నమస్తే అండి. ఇంకా ఇవాళ సండే కదా, చాలా బద్ధకంగా ఉంటుంది నైట్ డిన్నర్ చేయాలంటే. ఇంకా ఎర్లీగా డిన్నర్ ప్రిపరేషన్ బిగిన్ చేశాను. పెద్దవాళ్ళు మేము అన్నం తినము, పిల్లలైతే వాళ్ళకి అన్నమే పెట్టాలండి. అన్నీ ప్రోటీను అలాగే ఫైబరు కార్బోహైడ్రేట్స్ అన్నీ చూసుకుని వాళ్ళకి అన్నం పెడితేనే మంచిది కూరలతోటి. ఇంకా నేను ఈరోజు కొంచెం బద్ధకంగా ఉండి తొందరగా ఇంకా ఉప్మా చేస్తున్నాను, గోధుమ రవ్వ ఉప్మా. మనం గోధుమ రవ్వ ఉప్మా కూడా ఊరికే అల్లం మిర్చి వేసుకుని చేసుకోకుండా మనకు కూడా అన్నీ పడాలి కదండి. బలం రావాలంటే తెల్లారి పనులు చేసుకోవాలన్నా మనకు కూడా అన్నీ పడాలి కదా. అందుకని నేను కొంచెం పల్లీలు నైట్ అంత ఎక్కువ తినటం మంచిది కాదు. మినప్పప్పు కొంచెం, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, ఇలా పల్లీలు వేసామంటే కొంచెం పప్పులతో ప్రోటీన్ ఉంటుంది కదా. కరేపాకు కొత్తిమీర కూడా బాగా వేసుకుంటే మనకి ఫైబర్ ఉంటుంది. అలాగే నేను ఎప్పుడు ఇట్లా ప్లెయిన్గా చేయను గోధుమ రవ్వ ఉప్మా. క్యాప్సికము, టమోటా, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు కూడా వేస్తా. ఆలు పడకపోతే మీరు తీసేసుకోవచ్చు. ఇవన్నీ అరగడానికి మనం కొంచెం అల్లం కూడా వేసుకుంటే చాలా మంచిది. ఇవన్నీ కొంచెం ఇది పోపు వేగిన తర్వాత ఈ ఉప్మా దీంట్లో బాండీలో వేసేసి కొంచెం వేగనిస్తాను. కొంచెం వాటర్ పోసుకుని మనం మగ్గబెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది. నేను ఎక్కువ అసలు ఆయిల్ వేయనండి. మనం నైట్ ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది. కొంచెం వాటర్ పోసి మగ్గిస్తాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ కూర ముక్కలన్నీ కనుక వేసుకుంటే మనకి ఎక్కువ రవ్వ కూడా, గోధుమ రవ్వ కూడా పట్టదు. చిన్న గ్లాస్ అయితే ఒకళ్ళకి వచ్చేస్తుంది, ఇద్దరికి వస్తుంది. కొంచెం వాటర్ పోసుకుని మగ్గ పెట్టుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ముక్కలన్నీ ఉడికించుకోవాలి. ముక్కలు కూడా 3 వంతులు ఉడికిపోయిన తర్వాత నేను వాటర్ పోస్తాను. ఈ చిన్న గ్లాస్తో చేస్తున్నాను గోధుమ రవ్వ ఉప్మా. దీంతో 3 పోస్తాను నేను, 4 కూడా పడతాయండి. నేను ఇవాళ 3 పోస్తున్నాను. 4 గ్లాసుల నీళ్ళు కూడా పోసుకోవచ్చు గోధుమ రవ్వ ఉప్మాకి. బాగా ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఈ రెండో గ్లాసు. మీరు కావాలంటే పోపు తీసుకుని పక్కన పెట్టుకుని ఉప్మా అంతా అయిపోయిన తర్వాత వేసుకోవచ్చు. అప్పుడు చక్కగా కరకరలాడుతూ బాగుంటుంది. నేను మొత్తం ముందే కలిపేసేసాను. ఇంకా ఇది మెల్లిగా మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో మళ్ళీ కాసేపు తెరలనివ్వాలి నీళ్లు. ఈ ఉప్మా అందరికీ తెలుసు అనుకోండి, నేను ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను అంతే. కొంచెం ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అయిపోయిన తర్వాత. నీళ్లు కూడా తెరిలిపోతున్నాయి. నేను ఇందాక తీసుకున్న గ్లాస్తో రవ్వ తీసుకున్నాను. రవ్వ వేసుకొని దీనికి పెద్ద ఉండలు ఏం కట్టవు, మంచిగా కొంచెం సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే చాలా మంచిది. ఇట్లా మనం అన్నీ కలిపి కనుక చేసుకుంటే మనకి ఓపిక ఉండి మంచిగా పనులు చేయగలుగుతాము. ఇంకా రేపు అందులో నేను లాస్ట్ కార్తీక సోమవారం కాబట్టి ఉపవాసం ఉందాం అనుకుంటున్నాను. అందుకని కంపల్సరీ ఇవాళ తినాల్సిందే ఉండగలగాలంటే. ఇలా మూత పెట్టి మెల్లిగా మగ్గనివ్వాలి ఉప్మాని. కూడా రెడీ అయిపోయిందండి. నేను ప్రతిదీ ఫస్ట్ కృష్ణుడికి నైవేద్యం పెడతాను, అప్పుడు ఆ తర్వాత మేము తీసుకుంటాం ఇంట్లో అందరం.
ఇది దేవుడికి ముందు నైవేద్యం చూపిస్తాను. మీకు కావాలంటే ఇలా లూజ్ లూజ్గా తీసేసుకోవచ్చు. కొంతమంది పొడి పొడిలాడుతూ తింటారు కదా, అప్పుడు ఇంకొంచెం సేపు స్టవ్ మీద ఉంచుకుంటే అయిపోతుంది. ఉప్మా రెడీ అయిపోయిందండి. నేను దాదాపు అన్నం కూడా పొద్దున సాయంత్రం ఇలాగే నేను విడిగా వండుతున్నాను, మంచిది బాగుంటుంది టేస్ట్ అని చెప్పి. దీనికోసం నేను కాస్ట్ ఐరన్ గిన్నెలు ఉన్నాయి కదా, అవి కొనుక్కొచ్చాను. కొన్ని బాండీలు అలాంటివి కొంచెం మందంగా ఉండి మనం మాడకుండా ఉంటాయి కదా, అవి వాడుతున్నాను. పిల్లల కోసం అన్నం కూడా ముందే మనం కడిగి పెట్టుకుంటే మంచిగా వస్తుంది రైసు. ఇంతేనండి వాళ్ళ వీడియో. Thank you అండి.